బాబా ఆకలి అవుతుందన్నా, ఓ రెండు ఇడ్లీ తింటా బాబా, ఆకలి అవుతుంది అయ్యా.
బాబాయ్, ఆకలేస్తుందా? ఇడ్లీ తింటావా?
అవును బాబా, ఏదైనా తింటా,
దా వెళ్దాం దా, ఎదురు హోటల్ ఉంది కదా, వెళ్దాం. హోటల్ ఇప్పిస్తుంది. హోటల్లో తింటావా?
నీ ఇష్టం బాబా, ఏదైనా ఇప్పించు.
ఇడ్లీ తింటావా భోజనం తింటావా?
భోజనం తింటా బాబా.
భోజనం తింటావా? భోజనం వచ్చావా? భోజనం తింటాను ఒకటివా? బాబాయ్ భోజనం
బాగుంది
నిజంగా బాగుందా? తినండి.
కర్రీస్ బాగుంది.
కర్రీస్ బాగున్నాయా? నువ్వు ఆకలి ఆకలి ఉండకూడదు అలా.
బాగా కొద్దిగా రసం పెట్టాయా?
పోయినా?
సరే, బాగుండమని చెప్తున్నా.
అయ్యో,
దేవుడు దేవుడు బాగా చల్లగా చూడమంటున్నాను.
నన్నా మీ దయ ఉంటే బాగా చూస్తారులే బాబా.
పుణ్యం పుణ్యమయ్యా, పుణ్యం పుణ్యం నీకు. మాకు భోజనం పెట్టించావు బాబా, పుణ్యం ఉంటుంది, చాలా పుణ్యమయ్యా. చల్లగా ఉండే బాబు గారు, బాగుండాలయ్యా.
తప్పకుండా.
అయ్యా జీవిస్తున్నాయన పర్వాలేదు బాబా,
ఓం నమః శివాయ.
చూస్తాడు బాబా అంటున్నా.
ఎంత అవుతుంది ఛార్జీలకి?
అంత రెండు వందలు ఉంటా బాబా, చల్లగా ఉండయ్యా, జీవిస్తాను.
Thank you బాబా,
దేవుడు బాగానే చల్లగా చూస్తాడు బాబా. ఉంటా బాబు గారు.
జాగ్రత్త. సరిపోతాయి రెండు వందలు ఇంకా కావాలా?